NAIK 9 NEWS కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ ఆధ్వర్యంలో నేత్రదానం. నంద్యాల పట్టణం స్టేట్ బ్యాంక్ కాలనీకి చెందిన వెంకటేశ్వర్లు 74 సంవత్సరాల అనారోగ్యంతో శుక్రవారం అర్ధరాత్రి తన నివాసంలో గుండెపోటుతో మృతి చెందారు. పట్టణంలోని ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్న వెంకటేశ్వర్లు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు.
వెంకటేశ్వర్లు శుక్రవారం అర్ధరాత్రి మృతి చెందడంతో మృతుడి కళ్లను నేత్రదానం చేసేందుకు కుటుంబ సభ్యులైన భార్య పద్మావతి, కుమార్తెలు లక్ష్మీకుమారి, సుమలత, మంజు, శ్రీ మహేశ్వరి, కర్ణ ముందుకొచ్చారు. నంద్యాలలోని ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ ప్రతినిధులు బాపూజీ నాయక్, కిషోర్లను సంప్రదించారు. వారు వెంటనే కర్నూలులోని ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థకు విషయం చెప్పడంతో మెడికల్ టెక్నీషియన్స్ నంద్యాలకు చేరుకుని నంద్యాలలోని రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ దస్తగిరి సమక్షంలో రెండు కళ్లను సేకరించి హైదరాబాద్లోని ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కు తరలించారు. రెండు కళ్లను దానం చేసి రెండు జీవితాలకు వెలుగులు నింపాలని ఆలోచన చేసిన మృతుడి కుటుంబ సభ్యులను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ డైరెక్టర్ ప్రదీప్, చైర్మన్ విష్ణు గాయత్రి, ఫౌండర్ ఫణీంద్ర సహకారం అందించారు.
ఫణీంద్ర వాళ్ళ ఆర్గనైజేషన్ పేరు మీద ఏమన్నా లేదు బాబు సార్ చెప్పినాడని ఏమన్నా ఇస్తాను.
సరే ఆర్గనైజేషన్.
అట్లా కాదు, నువ్వు నీకు ఎట్లా అయ్యి మనకు
ప్రాజెక్ట్ నేత్ర ఆర్గనైజేషన్
నువ్వేం చెప్తే చెప్పు, ఫస్ట్ నువ్వే చెప్పు.
చెప్పినా దాన్ని దాన్ని బేస్ చేసుకొని.
అంతే, అట్లా చేసినాం. మనకేం లేదు బా, 10 మంది కలిస్తే ఇంకా ఎక్కువ పని చేయగలం. మనకు అట్లా ఎప్పుడు ఇండిపెండెంట్ ఆలోచన కానీ థాటే లేదు. మనకి ఎంతసేపు ఉన్నా మన ప్రాంతంలో ఐ డొనేషన్ చేయాలనుకున్న వాళ్ళ ఆశయాలు నెరవేర్చాలి, అంతే.
అంటే ఇప్పటికే ఆల్రెడీగా మనం చాలా చేసినాం కదా, ఇప్పుడు ఇండివిజువల్గా చాలా చేసినాము. ఇప్పుడు మన వాడిని పెట్టినాక కొద్దిగా దీన్ని ఫోకస్ చేస్తే మనకు కొద్దిగా ఏదైనా చాలామంది ఇన్వాల్వ్.
నేను ఏమంటానంటే మొత్తం నువ్వు భుజాల మీద మోసుకుంటామన్నా మేము సపోర్ట్ చేస్తాం. లేదు మేము కొంత దూరం మోస్తాం, మీరు మోయండి అన్నా కూడా మోస్తారు. అంటే మన దగ్గర అన్ని రకాల ఆర్గనైజేషన్ పెద్దది, వరల్డ్ లెవెల్ ఆర్గనైజేషన్. ఇంకో 10 మందిని కలుపుకునే పని, ఎందుకంటే రోటరీ, రెడ్ క్రాస్, మిగతా ఆర్గనైజేషన్ చాలా చోట్ల రెడ్ క్రాస్ అంటే ఎవరు ఎక్కడెక్కడ.
స్టేట్ బ్యాంక్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ఎం వెంకటేశ్వర్లు గారు అకౌంటెంట్గా ఆయన మృతి చెందడం జరిగింది. వారి కుటుంబ సభ్యులైనటువంటి ఎం పద్మావతమ్మ గారు, అదేవిధంగా కుమార్తెలు లక్ష్మీ కుమారి గారు, సుమలత మేడం గారు, మంజుశ్రీ గారు, మహేశ్వరి కన్నా గారు వారు ముందుకొచ్చి ఆయన యొక్క ఆశయము, ఆయన యొక్క అభిరుచి, ఆయన యొక్క కోరిక ఏంటంటే, సో తాను చనిపోయిన తర్వాత నేత్రాలను దానం చేయాలనేటువంటిది ఆయన యొక్క కాన్సెప్ట్. వారి యొక్క కాన్సెప్టును అనుసరించి వారి కుటుంబ సభ్యులు, వారి భార్య అయినటువంటి పద్మావతి గారు, వారి కుమార్తెలు ముందుకు వచ్చి నేత్రదానం చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇది మన నేత్ర ప్రాజెక్ట్ చైర్మన్ అయినటువంటి విష్ణు గాయత్రి గారు అయితేనేమి, అదేవిధంగా ఫౌండర్ ఫణీంద్ర గారు అయితేనేమి, అదేవిధంగా బ్లడ్ డైరెక్టర్ అయినటువంటి కిషోర్ గారు అయితేనేమి వీరికి తెలియజేయడం జరిగింది, ఇలా ఫ్యామిలీ మెంబర్స్. ఆ తర్వాత వీరు స్పందించి, సో రెడ్ క్రాస్ చైర్మన్ యొక్క సహకారంతో, దస్తగిరి సార్ చైర్మన్, నంద్యాల జిల్లా చైర్మన్, వీరి యొక్క సహకారం కూడా తీసుకొని, సో ఈ కార్యక్రమాన్ని మరి నేత్ర ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో వీరి కుటుంబ సభ్యులందరూ మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. సో మనము రెండు కార్నియాస్ సేకరించడం వలన మరి ఎవరైతే కంటి చూపు కోల్పోయి యాక్సిడెంట్లు అయితేనేమి, అనారోగ్య కారణంతో అయితేనేమి, చాలామంది చూపు కోల్పోయి పుట్టి గుడ్డిగా పుట్టినటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క కళ్ళు నేత్రాలు ఎల్వి ప్రసాద్ సార్ గారికి పంపించి వారి ద్వారా మరి కంటి చూపు లేనటువంటి వాళ్లకు కంటిని ప్రసాదించడం జరుగుతుంది. ఆ విధంగా చేయడం వలన దాదాపుగా పునర్జన్మ, అంటే ఆయన నేత్రదానం చేయడం అనేటువంటిది మళ్ళా పునర్జన్మ, అతని కళ్ళ ద్వారా మనము పునర్జన్మ ఇచ్చే వాళ్ళు అవుతారు. కాబట్టి నేత్రదానం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమము. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి మన నాగన్న సారు టెక్నీషియన్ గారు వెంటనే స్పందించి, మరి సార్ గారు అర్ధరాత్రి దాటినప్పటికీ కూడా వచ్చినందుకు మరి టెక్నీషియన్స్ వాళ్ళకు కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. సో భవిష్యత్తులో కూడా ఇప్పటికే మా యొక్క నేత్ర ప్రాజెక్టు ఆధ్వర్యంలో 30 మంది మరణించిన వారి యొక్క కార్నియాస్ సేకరించి 60 మందికి పైగా ఈ యొక్క చూపు లేనటువంటి వాళ్లకు ఏర్పాటు చేయడం జరిగింది, ఎల్వి ప్రసాద్ సార్ సహకారంతో, వారి యొక్క I bank సహకారంతో. సో భవిష్యత్తులో కూడా మేము రెడ్ క్రాస్ ఇక్కడ చైర్మన్గా కొత్తగా నియమితులైనటువంటి దస్తగిరి సారు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సార్ గారి యొక్క సహకారంతో కూడా మేము ముందుకు పోతాం. ఇలాంటివి మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా మేము కూడా విరివిగా నేత్రాలను సేకరించి చూపు లేనటువంటి వాళ్ళకు ప్రసాదిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, సో ముఖ్యంగా మా చైర్మన్ అయినటువంటి విష్ణు గాయత్రి గారికి, మరి అదేవిధంగా మరి నేత్ర ప్రాజెక్టు డైరెక్టరు ఫౌండర్ అయినటువంటి ఫణీంద్ర గారికి, మరి వారి తరపున వారి భార్య అయినటువంటి పద్మావతమ్మ గారు, వాళ్ళ కుమారులు లక్ష్మీ కుమారి, సుమలత, మంజుశ్రీ, మహేశ్వరి కన్న గారు, వారు ఇలాంటి మంచి కార్యక్రమానికి సహకరించేందుకు వారికి కూడా వీరి కుటుంబ సభ్యులందరూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నారు. సో భవిష్యత్తులో ఎవరు కూడా కంటి చూపు లేనటువంటి దాన్ని చేయడమే ఈ యొక్క నేత్ర ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. సార్ దస్తగిరి సార్ గారు మాట్లాడవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak 9 news. Please share and subscribe.